ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు పెరిక సంఘం ఆధ్వర్యంలో ఇటీవల పెరిక సంఘాన్ని అలాగే 16 సంఘాలని కార్పొరేషన్లుగా ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతగా ఈరోజు పెరిక సంఘం ఆధ్వర్యంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, మల్లు భట్టి విక్రమార్క గారికి, అలాగే బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి అందరికీ కూడా పాలాభిషేకం చేయడానికి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు పెరిక సంఘం సోదరులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ వల్ల సాధ్యమవుతుంది. కానీ 2 నెలల ప్రభుత్వంలోనే 6 గ్యారంటీల అమల్లో భాగంగా 4 గ్యారంటీలు పూర్తి చేసి ఇప్పుడు ఇటీవల ఎవరు ఊహించకుండానే 16 సంఘాలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వారందరినీ కూడా ఆ సంఘాలని ఆశ్చర్యచకితులు చేయడం జరిగింది. అదంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి సాధ్యమని తెలియజేస్తూ, మున్ముందు అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజేసి కాంగ్రెస్ పార్టీ ద్వారా అనేక సంక్షేమ పథకాలను పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.